హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే మనం పాతకాలం నాటి నోట్లో వెన్నలా కరిగిపోయే అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అయిన తొక్కుడు లడ్డుని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసామంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ షాప్లో కంటే కూడా చాలా టేస్టీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, నోట్లో వెన్నలా కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో లడ్డూలు. మరి ఇంకెందుకు లేటు, రెసిపీస్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనం. ఈ తొక్కుడు లడ్డు ప్రాసెస్ కొంచెం ఎక్కువగానే ఉంటుందండి, మరి టేస్ట్ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. మనం పాకం కరెక్ట్గా పట్టుకున్నాము అంటే ఈ తొక్కుడు లడ్డు చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా మనం ఒక కప్పు కానీ గ్లాస్ కానీ గిన్నెతో కానీ ఇలా కొలుచుకోవాలండి. మనం ఈ ప్రాసెస్ అంతా ఒకే కప్పుతో చేయాలి, లేదంటే గ్లాస్తో చేయాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్ తోటి రెండు గ్లాసుల శనగపిండిని తీసేసుకొని ఇలా జల్లించుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇలా జల్లించుకున్న పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా చేతోటి కలుపుతూ కొంచెం సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకోవాలండి. మరీ చపాతీ ముద్దలాగా వద్దండి, ఇక్కడ చూపిస్తున్నట్లు కొంచెం మనకి చేతికి అంటుకున్నట్లుగా ఉండాలి పిండి. అలా అయితే మనం జంతికలు చేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న పిండిని జంతికల గొట్టంలో పెడుతున్నానండి. ఇవి ఈ పిండి అనేది అంటుకుపోకుండా నేను ఆల్రెడీ జంతికల గొట్టానికి గ్రీస్ చేసి పెట్టి ఉంచాను. తర్వాత కావాల్సినంత పిండి ఉంచేసి క్యాప్ పెట్టి క్లోజ్ చేసేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి కాగాక కొంచెం పిండిని వేస్తున్నాను. ఇలా పైకి వచ్చిందనుకోండి పిండి మంచిగా వేగినట్లు. సో ఇలా జంతికల గొట్టంలో పెట్టిన పిండితోటి ఇలా జంతికల్లాగా వేసుకోవాలండి. పూర్తి ఎక్కువ ఎక్కువ వేయద్దు, కొంచెం నూనెకు సరిపడా వేసుకుని ఒకవైపు కాగాక ఇంకోవైపు టర్న్ చేసుకొని రెండు వైపులా దోరగా ఫ్రై చేసుకోవాలండి. జంతికలు పిండిన తర్వాత వెంటనే గరిట పెట్టి తిప్పొద్దు. ఇలా కొంచెం పచ్చిదనం తగ్గాక రెండో వైపు కూడా తిప్పేసి నూనెలో బబుల్స్ తగ్గిపోయాక ఇలా తీసేసి మనం మనం కలుపుకున్న పిండికి సరిపడా ఇలా జంతికలన్నీ ఒత్తుకోవాలండి. ఇవి మరీ ఎర్రగా కాలనివ్వద్దు. ఎర్రగా కాలనిచ్చామంటే మనకి తొక్కుడు లడ్డు అనేది టేస్ట్ మాడిపోయిన వాసన వస్తుంది. సో ఇలా మనం కలుపుకున్న పిండికి సరిపడా జంతికలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. పాత రోజుల్లో అయితే వీటిని రోట్లో వేసి దంచేవాళ్ళట, అందుకే వీటిని తొక్కుడు లడ్డు అని అంటారు. ఇప్పుడు మనకి అవన్నీ అందుబాటులో ఉండవు కదా, అందుకని చెప్పి వీటిని మిక్సీ పడుతున్నానండి. వీటిని కంప్లీట్గా చల్లగా అయ్యాక ఇలా ఒక్కసారి ఇలా క్రష్ చేసామంటే ఇలా పీసెస్ పీసెస్ లాగా అయిపోతాయి. ఈ పీసెస్ని మనము, మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో దంచుకోండి, నాకైతే రోల్ అవైలబుల్ లేదు అందుకని చెప్పి వీటిని మిక్సీ పడుతున్నాను.
మరీ ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా ఒక త్రీ బై ఫోర్త్ మిక్సీ జార్కు వేసుకొని వీలైనంత మెత్తటి పొడిలాగా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలండి. ఇలా సన్నగా ఉండే జల్లెడ తీసేసుకొని మనం దీన్ని జల్లించుకోవాలి. మనం ఈ పిండిని జల్లించుకోకపోతే మనం లడ్డు తినేటప్పుడు రవ్వలు రవ్వల్లాగా మనకి తగులుతుంది. అందుకని చెప్పి అలా ఉంటే లడ్డు మనకి టేస్ట్ అంతగా అనిపించదు. అందుకని చెప్పి మనం కంపల్సరీ జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోగా వచ్చిన రవ్వని మళ్ళీ మిక్సీ జార్లో వేసేసి మిగిలిన జంతికల్ని కూడా వేసేసి వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఒకటేసారి ఎక్కువ వేసామంటే మనకి పిండి మెత్తగా పట్టడానికి అవ్వదు. సో అందుకు ఇలా మనము చేసుకున్న జంతికలని బట్టి రెండు మూడు సార్లు ఇలా మిక్సీ పట్టుకొని ఇలా జల్లించుకోవాలి. నేను చేసిన జంతికలు అయితే మూడు సార్లుగా మూడు వాయిలుగా వేసానండి. చివరి వాయిలో ఒక మూడు నాలుగు ఇలాచీ వేసేసి ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేశాను. పిండిని తాకి చూస్తే సన్నని రవ్వలాగా ఉంటుందండి. పక్కన పెట్టేద్దాం. మనం ఇప్పుడు పాకం పట్టుకుందాం. ఇలా మందపాటి కడాయి కానీ గిన్నెని కానీ పెట్టేసుకొని మనం ఏ గ్లాస్తో ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో ఆ కప్పుతోటి చక్కెర తీసుకోవాలి. నేను రెండు గ్లాసుల శనగపిండి తీసుకున్నాను కదా, అందుకు రెండు గ్లాసుల షుగర్ తీసుకున్నాను. అలాగే ఒక్క పావు గ్లాస్ మేని నీళ్లు తీసుకొని స్టవ్ ఆన్ చేసేసి చక్కెరను కరిగించుకుంటున్నాను. మనం వాటర్ కంటెంట్ అనేది కొంచెమే తీసుకున్నాం కదా, సో పాకం తొందరగా వస్తుంది. తీగ పాకం కంటే కొంచెం తక్కువ, మనం గులాబ్ జామ్ చేసుకుంటాం కదా ఆ పాకం కంటే కొంచెం ఎక్కువ పాకం పట్టుకోవాలండి. మనం చేత్తో తాకి చూస్తే ఈ విధంగా తీగ బ్రేక్ అయిపోవాలి, తీగ రాకూడదు, తీగ సాగిపోకూడదు. ఈ విధంగా రావాలి పాకం. పాకం ఎక్కువ వచ్చేసిందంటే మనం లడ్డూలు గట్టిగా అయిపోతాయి. పాకం రాకుండానే మనం దించేసామంటే మనం ఎంత చేసినా సరే లడ్డూలు చుట్టడానికి రావు. సో పాకం చూసుకొని మనం కరెక్ట్గా దించేసామంటే లడ్డూలు చాలా బాగుంటాయండి. ఇలా తయారైన పాకంని కొంచెం కొంచెం వేసుకుంటూ జల్లించుకున్న పిండిలో కొంచెం కొంచెం వేసుకుంటూ కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఫస్ట్ కొంచెం వేస్తున్నాను. ఈ పాకం వేసిన పాకం పిండిలో మొత్తం కలిసిపోయాక మళ్ళీ మిగిలిన పాకంని కూడా వేసుకొని మనము ఈ పిండినంతా కలుపుకోవాలి. ఈ తొక్కుడు లడ్డు ప్రాసెస్ కొంచెం ఎక్కువగానే ఉంటుందండి, మరి టేస్ట్ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. మీకు వీలు చూసుకొని వీలు కుదిరినప్పుడు టైం చూసుకొని ఇలా చేసి పెట్టుకోండి. ఒకరోజు జంతికలు చేసుకొని పొడి కొట్టుకొని మరొక రోజు ఇలా పాకం పట్టుకొని ఇలా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ మిగిలిన పాకంని కూడా ఈ పిండిలో వేసేసి ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటంలోనే మనకి లడ్డు టేస్ట్ అంతా మారిపోతుంది. నెమ్మదిగా పాకం మొత్తం మనం జల్లించుకున్న పిండిలో కల్ కలిసిపోయేలాగా బాగా నెమ్మదిగా కలుపుకోవాలండి.
ఇలా కలుపుతూ ఉంటే మనకి కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు పాకం మొత్తం కలిసిపోయింది కదండి. ఇలా పాకం మొత్తం కలిసిపోయాక ఫస్ట్ ఇలా లిక్విడ్ కన్సిస్టెన్సీ లాగా, రిబ్బన్ కన్సిస్టెన్సీ లాగా ఉంటుంది. ఇప్పుడు మనం రెండు మూడు చెంచాల నెయ్యిని తీసుకుంటున్నానండి. ఈ లడ్డూకి ఎక్కువ నెయ్యి ఏం పట్టదండి, మొత్తానికి three to four table spoon నెయ్యి పడుతుంది. ఫస్ట్ ఇప్పుడైతే నేను రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసి ఇలా మొత్తం లడ్డు మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఈ పిండి మిశ్రమాన్ని ఇలా కలుపుతూ ఉంటే కొంచెం సేపటికి ఇలా కొంచెం ముద్ద ముద్దలాగా అవుతుంది. ఇలా వెంట వెంటనే కంటిన్యూగా గంటతోటి బాగా కలుపుతూ ఉండాలి. మనం పాకం పట్టుకునేటప్పుడు పాకం కరెక్ట్గా కుదిరితే ఈ లడ్డు అనేది చాలా బాగుంటుందండి. పాకం రాకుండా దించేసామంటే మనం ఇలా కలుపుతూ ఎంతసేపు చేసినా సరే లడ్డు మిశ్రమంగా గట్టిగా అవ్వదు. పోనీ మనం పాకం ఎక్కువగా ఉడికిచ్చేసామనుకోండి, ఈ లడ్డు అనేది రాయిలాగా అయిపోతుందండి. సో కరెక్ట్గా మనం పాకం పట్టుకున్నామంటే కొంచెం సేపటికి ఇలా కలుపుతూ ఉంటే ఇలా చపాతీ ముద్దలాగా అవుతుందండి. ఇలా చపాతీ ముద్దలాగా అయిపోయాక మనం అరచేతులకి, రెండు అరచేతులకి నెయ్యి అప్లై చేసేసుకొని కొంచెం కొంచెం ముద్ద తీసేసుకుంటూ క్రాక్స్ రాకుండా కొంచెం నొక్కుతూ మనము లడ్డూలాగా మనకు కావాల్సిన సైజులో చుట్టేసుకుంటూ వెళ్ళిపోవడమే అండి. మనం చేతులకు నెయ్యి అప్లై చేసేసుకుంటూ ఇలా లడ్డూలాగా చుట్టేసుకొని స్టోర్ చేసుకోవడమే అండి. ఇక్కడ ఈ లడ్డూలకి కొంచెం ఇంకొంచెం అట్రాక్ట్గా కనపడటానికి నేను పైన ఈ లడ్డూకి కాజు పెట్టేస్తున్నాను. ఇలా మనం చేసుకున్న మిశ్రమానికి సరిపడా మనకి ఏ సైజులో లడ్డు కావాలంటే ఆ సైజులో లడ్డు చేసుకోవాలి. కొంచెం సేపటి తర్వాత, కొన్ని లడ్డూల తర్వాత మనకి పిండి ఆరిపోయినట్లు అయిందండి. సో అందుకని చెప్పి మళ్ళీ కొంచెం ఇలా మనం మర్దనా చేసామంటే మరి సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా కొంచెం కొంచెం మిశ్రమాన్ని ఇలా మనం మర్దనా చేస్తూ ఉంటే మనకి లడ్డూలు అనేటివి క్రాక్స్ రాకుండా ఉంటాయి. ఈ పిండి తడి ఆరిపోకుండా ఉండాలి, పాకం ఆరిపోకుండా ఉండాలంటే కొంచెం కొంచెం మిశ్రమానికి కొంచెం పైన లేయర్ లాగా నెయ్యి అప్లై చేసి పెట్టామంటే మనకి పిండి అనేది తడి ఆరిపోకుండా ఉంటుందండి. సో ఇలాగా మనం నెయ్యి రాసి పెట్టుకున్న చేతుల అరచేతుల మధ్యలో మనం చేసి పెట్టుకున్న పిండినంతా ఇలా లడ్డూలాగా చుట్టేసుకోవడమే అండి. నాకు ఈ రెండు గ్లాసుల లడ్డూలకి దగ్గర దగ్గర యాభై నుంచి అరవై లడ్డూలు ప్రిపేర్ చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒక్కసారి ఈ పద్ధతిలో ఈ కొలతల్లో తొక్కుడు లడ్డూని ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. Thank you.